చిట్టిబాబు నాయుడు, మాది తిరుపతి, చంద్రగిరి కాన్స్టిట్యూషన్, తిరుపతి జిల్లా. నేను ఒక రైతును. స్వామీజీ వస్తున్నారంటే పాదయాత్రగా ఎందుకో ప్రజలకు తెలిసేది లేదు. ఎందుకంటే అందరూ ఆశ్రమాలకు పోయి ఏమీ తెలుసుకోరు. ముఖ్యంగా ఎస్సీస్ వాళ్ళ దగ్గరికే పోరు. వీళ్ళు కన్వర్ట్ అవుతా ఉన్నారు. ఎక్కడి నుంచి? మన హిందూ ధర్మం నుండి క్రిస్టియన్కు కన్వర్ట్ అవుతా ఉన్నారు. ప్రత్యేకంగా స్వామివారు ఎస్సీ కాలనీలకు పోయి వాళ్ళ దగ్గర చేరదీసే యూత్ను, అది ముఖ్యంగా నేను గమనించింది ఏమంటే, యూత్ పిల్లలను దగ్గరికి చేరదీసి వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాడు. వాళ్ళ మర్యాదపూర్వకంగా మీరు ఎట్లా ఫ్యూచర్లో ఎట్లుండాలా, వయసు అయిపోయిన వాళ్ళు ఎట్లా వయసు అయిపోయింది, వాళ్ళకి ఏం చెప్పినా వాళ్ళకు అవగాహన చేసుకునేది తక్కువ ఉంటుంది, చేసుకున్నా వాళ్ళు ఏం చేసేది లేదు. యూత్ను మార్చాలా, యూతే చెడు మార్గానికి పోతా ఉన్నారు. దాన్ని మార్చేదానికి నేను చూసిన ఇప్పుడు ఎస్సీ కాలనీలో చాలా మార్పు తీసుకొస్తాను. వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నిలబడి వాళ్ళతో మమేకమై చాలా అవగాహన కలిగిస్తున్నాడు. ఇట్లే చేయగలిగితే ఇది మన రాష్ట్రమంతా తీసుకోవాలని స్వామీజీ అంటున్నాడు. చాలా గొప్ప కార్యక్రమం జిల్లా రాష్ట్రమంతా తిరగడం అనేది ఇది ఎంతో కొంత మేలు చేసే కార్యక్రమం. ఒక హిందూ ధర్మమే కాకుండా ప్రజల్లో అవగాహన, మంచి మార్గము, చెడు మార్గం నుంచి ఎట్లా మంచి మార్గానికి రావాలా, దైవభక్తికి ఎట్లా రావాలా అనేది చాలా ఉపబోధ చేస్తున్నాడు. అది మాకు చాలా నచ్చింది. దీంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.